ఎస్సీ వర్గీకరణకు అహర్నిశలు కృషి చేసిన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎమ్మార్పీఎస్ మాదిగ కుల సంఘాల నేతలు వికాస్ నగరంలో పాలాభిషేకం చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నేతలు మాట్లాడుతూ మందకృష్ణ పోరాటం వల్లనే వర్గీకరణకి సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పు ఇచ్చిందన్నారు. భవిష్యత్తులో మాదిగలకి అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు గుడిసెల దశరథం, జిల్లపల్లి వెంకటేష్, గడ్డం సత్యం తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మందకృష్ణ.
అయ్యో ఎక్కువనే పోయలేవు, మెల్లగా పోతాను. మరి ఏదైతే ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగన్న మరి ఏదైతే ఈదుమూడి గ్రామంలో ఒక ఇరవై మందితోనే మరి ఉద్యమం స్టార్ట్ అయింది. మరి ఆ ఉద్యమం ముప్పై సంవత్సరాలు అవుతుంది ఆ ఉద్యమం స్టార్ట్ అయ్యి. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో అరెస్టులు, ఎన్నోసార్లు జైలు కూడా పోయి రావడం జరిగింది. అందరం కూడా మాదిగ మాదిగ జాతి యాభై తొమ్మిది కులాలు కూడా మరి దీని మీద చాలా న్యాయ పోరాటం చేయడం జరిగింది. మరి ఏదైతే ఈ ముప్పై సంవత్సరాల న్యాయ పోరాటంలో మరి అంతిమంగా మరి పార్లమెంటు మరి ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరుగురు సభ్యులు జడ్జీలు మరి న్యాయ తీర్పు సుప్రీంకోర్టు న్యాయ తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మేము స్వాగతిస్తూ ఉన్నాం. మా యావత్తు మాదిగ జాతి అంతా కూడా శిరస వహించి శిరసు వహించి కూడా వారికి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎంఆర్పిఎస్ అనేది యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలి, ఏబిసిడి వర్గీకరణ అనేది మరి అందరికీ న్యాయం జరగాలి కాబట్టి దాని మీదనే ముప్పై సంవత్సరాల ఉద్యమం చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి ఏదైతే మరి యాభై తొమ్మిది కులాలలో మరి అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందరూ అందించి ఈ ముప్పై సంవత్సరాలు మరి అగ్ర కులాలు కానివ్వండి, అన్ని పార్టీల నాయకులు కూడా కానివ్వండి, మరి మమ్మల్ని ముందుకు నడిపించడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి నరేంద్ర మోడీ గారు మాకు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము వారు నిలబెట్టుకోవడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నిండు అసెంబ్లీలో గౌరవ రేవంత్ రెడ్డి గారు, మరి దామోదర్ రాజనరసింహ గారు, మా మాదిగ ఎమ్మెల్యేలందరూ కూడా మరి వెంటనే అన్ని రాష్ట్రాల కంటే ముందు మరి ఏబిసిడి వర్గీకరణ మేమే తీసుకుంటామని చెప్పిన మా రేవంత్ రెడ్డికి కూడా హృదయపూర్వక మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి చేపట్టినటువంటి ఉద్యమంలో ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ప్రాణత్యాగం చేసినటువంటి సురేందర్ మాదిగ గారు నిండు అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఒకవైపు ప్రాణత్యాగం చేసి అతను చనిపోతూ కూడా జై ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ సాధిద్దామనే దాంతో చనిపోయిండు. ఈ విజయాన్ని సురేందర్ మాదిగ గారికి మరియు అమరులైనటువంటి మాదిగ సోదరులందరికీ త్యాగం చేస్తున్నాం. అలాగే ఈ సుదీర్ఘ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో సహకరించినటువంటి అన్ని పార్టీల నాయకులకు, అన్ని సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే మేము ఇది సాధించినాం, ఒకరు ఓడిపోయినరు ఒకరు గెలిచిండ్రు అనేది కాకుండా, ఏదైతే ఒక తండ్రి సంపాదించినటువంటి ఆస్తిని కొడుకులు పంచుకోవడం అది ఎలాంటి పొరపాటేం కాదు. అందులో భాగంగానే ఎవరి వాటా వాళ్ళు తీసుకోవాలి. ఇది న్యాయబద్ధమైన విజయం కాబట్టి దీనికి అందరు సహకరించాలి. ఎవరైతే మా సోదరులు మాకు అన్యాయం జరిగిందనే భావనతోని బాధపడద్దు. మనం ఇంకా కేంద్ర రాష్ట్రాలపై ఒత్తిడి తీసుకొచ్చి మనకి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఇంకా ఎక్కువ దాన్ని ఎక్కువ రిజర్వేషన్ కల్పించాలని ఒత్తిడి తీసుకొద్దాం. అలాగే రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్ రిజర్వేషన్ వర్తించే విధంగా అమలు చేస్తామని చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.